నమస్తే అండి, నేను rajak. jagan ప- pawan kalyan గారు ఈ రోజున రఘురామకృష్ణంరాజు గారిని తిట్టినారో పొగిడినారో నాకైతే అర్థం కాలేదన్నమాట. నాకైతే అర్థం కాలేదు నిజంగా. ఎలా అంటే అసెంబ్లీలో pawan kalyan గారు మాట్లాడిన తీరు రెండు విధాలుగా ఉంది. మొదటిది ఏంటంటే, మిమ్మల్ని ఎంత చిత్త కొట్టినా కానీ మీరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఏ విధంగా మాట్లాడారండి అనేది ఒకటైతే, రెండోది ఏంటంటే మిమ్మల్ని చిత్త కొట్టినా సరే మీరు మాట్లాడారు చూడండి, మీరు గొప్పోళ్ళండి అన్నట్టుగా pawan kalyan గారు చెప్పినట్టుగా అనిపించింది అనమాట. సో దీని కథ ఏంటంటే, అసెంబ్లీలో pawan kalyan గారు నవ్వులు పూయించినారు. ఏపీ అసెంబ్లీలో ఆసక్తికర పరిణామం జరిగింది. డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఆరోపిస్తూ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ప్రస్తావన తీసుకొచ్చినారు. ట్రిపుల్ ఆర్ను కూడా బాగా ఇబ్బంది పెట్టారు. కానీ చాలా పెద్ద మనసుతో jagan అసెంబ్లీలో మనసు విప్పి నవ్వుతూ పలకరించారు. మీ నుంచి మేము నేర్చుకోవాలి, దాడి చేసిన హాని తలపెట్టిన పట్టించుకొని మీ పెద్ద మనసుకు ధన్యవాదాలు అని అన్ని pawan kalyan గారు చెప్పడంతో అందరూ కూడా నవ్వినటువంటి పరిస్థితి. ఒక విషయం నాకైతే అర్థం కాలేదు, రఘురామకృష్ణరాజు రాజు గారు ఏ విధంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి కలవ కలవాలనిపించింది నాకు ఇప్పటికి కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఆయన రోజు రచ్చబండ అని చెప్పేసి వైసీపీ పార్టీ గవర్నమెంట్ వచ్చినటువంటి మూడు నెలలకే మూడు నెలల తర్వాత నుంచి ఆ పార్టీపై తిరుగుబాటు బావుట ఎగరవేశారు. రోజు ఒకటి రచ్చబండ అనే కార్యక్రమాన్ని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రతి పని కూడా విమర్శించడం, తూర్పారబట్టడమే చేశారు. సో ఇంత చేసినటువంటి ప్రతిరోజు వైసీపీ పార్టీ నాయకుల్ని, మన విజయసాయి రెడ్డి గారిని, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి లీడర్లని, అదేవిధంగా ప్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని అందరినీ కూడా ఏకరేవు పెట్టి ఒక ఆట ఆడుకున్నారు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే తనను కొట్టించాడని, తనను కొడతంటే ఆ వీడియోలు తీపించుకొని ఆనందం పొందాడని చెప్పేసి ప్రచా చెప్పినటువంటి రఘురామకృష్ణంరాజు గారు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని వెళ్ళి కలిసిన తర్వాత ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించింది అనమాట. సో నేను మొదట అందుకే చెప్పాను, pawan kalyan గారు విమర్శించడానికే లేదంటే అంటే ఒక రకమైన కౌంటర్ చేయడానికి చెప్పినారా లేదంటే నిజంగానే చెప్పారా నాకైతే అర్థం కాల. ఏమన్నారు, మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం ఏదైతే ఉందో అదో మంచి శుభ పరిమాణం పరిణామం అని చెప్పాడు. అంటే ఇక్కడ దీన్ని ఏ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు, మీకు దూల తెరిచినా సరే మీరు వెళ్ళి ఆయన దగ్గర కలిసారు చూడండి, సో అందుకోసం అని చెప్పేసి మీకు ఇది ఒక శుభ పరిణామం అని చెప్పేసి చెప్పినట్టుగా ఒకటి అనిపించింది. రెండోది, ఇది ఒక పాజిటివ్ వేలో చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేసినా సరే మీరు మాత్రం వెనక్కి తగ్గకుండా వెళ్ళి ఆయన్ని కలిసి మాట్లాడడం ఏదైతే ఉందో అది మీ మెచ్యూరిటీ అన్నట్టుగా రెండోది కనిపించింది. మరి దీన్ని ఏ ప్ర ఏ విధానంలో తీసుకోవాలో నాకైతే అర్థం కాలేదు. మొత్తానికైతే రఘురామకృష్ణంరాజు గారి పుణ్యమా అంటే అసెంబ్లీలో pawan kalyan గారు అయితే నవ్వులు పూయించడం అయితే జరిగిందనమాట. మరి రఘురామకృష్ణంరాజు గారు కూడా నిన్న ఏబిఎన్ ఛానల్లో డిబేట్లో కూర్చున్న సందర్భంలో కూడా ఆయన ఏదో చాలా లైటర్ వేలో మాట్లాడారు. అంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో సత్సంబంధాలు ఉండే అంత పాజిటివ్ వేలో మాట్లాడడం జరిగింది. ఒకంత ఆశ్చర్యాన్ని కలిగించడం జరిగింది. మరి చూడాలి ఇది ఎటు బాబోతుందో.